హాయ్ అండి అందరికీ. అందరికీ విశ్వాస నామ ఉగాది శుభాకాంక్షలండి. అసలు ఈ ఉగాది పండగ అంటే చెప్తారు కదండి, ఉగాది పచ్చడిలాగా మన లైఫ్ సాగిపోవాలని. ఉగాది పచ్చడి అంటే ఏంటండి? చేదు, అలాగే పులుపు, తీపి, వగరు అన్నీ కలిపిన ఉగాది పచ్చడిలాగా మనం ఎప్పుడైనా సరే చేదంటాం కదండి, ఆ చేదు అనుభవాలను వదిలేసి తీపి కబుర్లు, తీపి ఆలోచనలు అంటారండి. అలాగా మనం ఎప్పుడైనా సరే చక్కటి ఆలోచనలతోటి ఈ సంవత్సరం అంతా మనకి గడవాలని కోరుకోవాలండి. తీపి, వగరు అవి అవి కూడా ఎవరైనా సరే మాట్లాడినప్పుడు మనకి మనసుకు బాధ కలిగినప్పుడు వాటిని వదిలేవాలండి. అవి వగరు, చేదు అలాంటి అనుభవాలు వదిలేసి చక్కగా ఎవరైనా ఏదైనా అన్నప్పుడు మనం వెంటనే రియాక్ట్ అవ్వకుండా చక్కగా నవ్వేసి వాళ్ళకి సమాధానం చెప్తే అదే వాళ్ళకి ఎంతో ఇదిగా అనిపించి మళ్ళీ మామూలుగా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఉగాది నుంచి ఎదుటివారి మాటల్ని పాజిటివ్గా తీసుకోకుండా చక్కగా మనం వాళ్ళు ఎలా చెప్పినా కూడా ఓహో అనుకుని వదిలేస్తే అది ఎంత బాగుంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఉగాది నుంచి ఎదుటి వారితోటి నవ్వుతూ మాట్లాడి అలవాటు చేసుకుంటే అసలు ఎంత బాగుంటుందో. ఇదిగోండి, ఈరోజు ఉగాది కదండి, కొంచెం లేటుగా పూజ అది చేసుకోవడం, అలాగే మా ఇంట్లో ప్రసాదాలని చెప్పి మామిడికాయతోటి రవ్వ పులిహారం చేస్తామండి. ఆ రవ్వ పులిహార అలాగే స్వామికి బియ్య పరమాణం అని చేస్తే మహానైవేద్యం పెట్టినట్టుగా ఉంటుందని చెప్పి ఈరోజు బియ్య పరమాణం చేశానండి. అదేవిధంగా పాలు, బియ్య పరమాణం, రవ్వ పులిహార ఇవన్నీ కూడా దేవుడికి సమర్పించి చక్కగా పూజ చేసుకుని మనం పచ్చడిని స్వీకరించి మన జీవితంలో అన్నీ శుభాలే జరగాలని చెప్పి ఆ స్వామిని కోరుకుని ఈ నూతన సంవత్సర సందర్భంగా మా కిట్టీలో వరలక్ష్మి గారు అని అంటారండి, ఆవిడ మనం ఆంగ్ల సంవత్సరం అస్సలు చేసుకోవద్దు, చక్కగా ఉగాదే చేసుకుందాము అని చెప్పి మా కిట్టీలో వాళ్ళందరూ కూడా చక్కగా ఉగాది శుభాకాంక్షలు చెప్తూ అందరూ మెసేజ్లు పెట్టారండి. అందరికీ కూడా మనం మన ఉగాది పండుగే కదండి మనకు ముఖ్యం. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఉగాది పండుగను చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇదిగోండి చెప్పాను కదా మీకు రవ్వ పులిహోర అని చెప్పి, లలిత బ్రాండ్ రవ్వతో చేస్తే చాలా బాగుంటుందండి. మనం ఎసరు పెట్టేసుకుని ఒకటికి రెండు చొప్పున ఒక గ్లాసు రవ్వ అయితే రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుని తగినంత ఉప్పు వేసి అది మరిగాక నూక చేర్చేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉంచితే మనకి పిండిలా రెడీ అయిపోతుందండి. దాన్ని మనం తాళింపు పెట్టుకుని ఎప్పుడైనా సరే మామిడికాయని ముక్కలు చేసి గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, కానీ అలా కాకుండా కూరలా చేసుకుని వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కూరలా తయారు చేసి ఉంచేసుకుని మనం రవ్వ ఉడికాక ఆ రవ్వనంతటిని తాళింపు చేర్చి బాగా చల్లారబెట్టుకుని అప్పుడు మామిడికాయ కొం మామిడికాయ కూరని కలిపేసుకుంటే మనకి చక్కటి రవ్వ పులిహోర తయారైపోతుందండి. ఎందుకంటే పోపు కూడా జీడిపప్పు, వేరుశనగకాయ గుళ్ళు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకుంటే చక్కగా ఎంత రుచిగా ఉంటుందోనండి ఈ రవ్వ పులిహోర. రైస్ కూడా రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ రైస్ ఐటమ్స్ ఒక్కసారి పండగ పూట మేము ఎప్పుడైనా సరే రైట్ రైస్తో చేసినవి ఒకసారి తిన్నాక మళ్ళీ నైట్ పూట కానీ తినడం కానీ అలా చేయమండి. అందుకని చెప్పి రవ్వ పులిహోర చేసుకుంటే మనం కొద్దిగా ఉన్నా కూడా నైట్ టిఫిన్గా తినేవచ్చు. ఇదిగోండి ఈ విధంగా మనం రవ్వనంతటిని కొంచెం పసుపు వేసుకుని ఆ ఉడికిన రవ్వ పిండిని ఈ విధంగా ఒక గిన్నెలోకి వేసేసి పోపు వేగుతుంది కదండి, ఆ పోపును చేర్చేసుకుని కొద్దిగా చల్లారాక మనం ఇదిగోండి ఈరోజు నేను ఆయిల్ కూడా ఈరోజు ప్రిపేర్ చేసుకోవడం వలన కొంచెం పొంగులా వచ్చినట్టు అవుతుందండి. కానీ రుచి మటుకు ఎంత అమోఘంగా ఉంటుందో. అప్పటికప్పుడు తయారు చేసిన ఆయిల్ తోటి ఏది చేసినా కూడా చాలా బాగుంటుందండి. మంచి వాసన వచ్చి చక్కటి రవ్వ పులిహోర తయారయ్యిందండి. ఈ విధంగా పోపునంతటిని బాగా వేపుకుని మనం ఆ రవ్వలోకి చేర్చేసుకుని కొద్దిగా చల్లారాక దానిలోకి మనం మామిడికాయ కూరని చేర్చేసుకోవాలండి. అలా చేర్చేసుకుంటే చక్కటి రవ్వ పులిహోర రెడీ అయిపోతుంది. ఈరోజు ప్రసాదాలు ఎంత బాగా కుదిరినాయోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం.